Andhra Pradesh ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఎటకేలకు ప్రధాని నరేంద్ర మోదీ పేరు తీసి విమర్శలు చేశారు. అది కూడా విశాఖపట్నంలో. విశాఖపట్నానికి ప్రత్యేకత ఉంది, మనకు తెలుసు. ఒకటేమో దాన్ని పాలనా రాజధాని చేస్తాను, ప్రమాణ స్వీకారం అక్కడే చేస్తానని జగన్ ప్రకటించి ఉన్నారు. ఆ సమస్య సుప్రీంకోర్టు మీద ఉంది ముందు. రెండోది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని దాన్ని ప్రైవేటీకరణ చేయటం అన్నది ఒక తీవ్రమైన ఉద్యమానికి సుదీర్ఘంగా సాగుతూ ఉంది. అది కరోనా అప్పటి నుంచి ఇప్పటివరకు వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తూనే ఉన్నారు. వద్దు, మేము దానికి వ్యతిరేకమని అంటున్నప్పటికీ పెద్ద పార్టీలు ఏవి దాని మీద ఉద్యమానికి పెద్ద కలిసి వచ్చింది లేదు. కమ్యూనిస్టులు, కార్మిక సంఘాలు మాత్రమే దాన్ని కొనసాగిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఎన్నికల్లో అది ప్రధానాంశంగా వస్తుందా రాదా, అలాగే మోదీ వచ్చినప్పుడు లేదా అమిత్ షా వచ్చినప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దాన్ని లేవనెత్తుతారా లేదా అన్నది ఒక కీలకమైన ఆసక్తికరమైన అంశంగా ఉండింది. వాళ్ళు లేవనెత్తలేదు. ఇక జగన్ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు దీన్ని ఆపడానికి ప్రయత్నించలేదు, గట్టిగా పోరాడలేదు అని మాలాంటి వాళ్ళ విమర్శలన్నీ ఉన్నాయి. అవి ఇక ముందు కూడా ఉంటాయి. కానీ ఈరోజు సభలో గాజువాకలో ఆయన ఈ అంశాన్ని లేవనెత్తారు. మోదీ జగన్ పేరు తీశారా లేదా అనేది ఒకటైతే, జగన్ మాత్రం మోదీ పేరు తీశాడు. తీసి మీరు పోలవరం అనేది అవినీతిమయమైపోయిందని గతంలో మీరే చంద్రబాబును విమర్శించారు, మీరే ఆయన వెన్నుపోట్లు అది ఇది అని అన్నారు, మళ్ళీ మీరే ఇప్పుడు ఆయనతో కలిసి ఆయన పొగుడుతున్నారు అని మోదీ మీద నేరుగా విమర్శలు చేశారు. రెండోది, విశాఖ ఉక్కుకు సంబంధించి విశాఖపట్నం వెళ్ళాక విశాఖ గురించి పాలనా రాజధాని అది ఇది ఎప్పుడు వస్తుంది, రాదు, సాధ్యాసాధ్యాలు ఒకటైతే, అసలు ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడకుండా ఉత్తరాంధ్రలో దానికి ఏమీ ప్రాధాన్యత ఉండదు, అక్కడ ప్రజలు మెచ్చరని అందరూ అనుకున్నమాట. దానికి సంబంధించి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా ఇప్పటివరకు ఆపింది నేనే, నేనున్నందువల్లే అది ఆగింది, లేకపోతే ఇంకొక విధంగా జరిగేది అని చాలా సూటిగా చెప్పడమే కాకుండా, ఇప్పుడు కనుక మీరు ఎన్డీఏను గెలిపిస్తే ఇక్కడ వాళ్ళు వెంటనే ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తారు, ప్రైవేట్కి ఇచ్చేస్తారు, మీరే మాకు ఓట్లేసి ఆమోదం తెలిపారని కూడా వాళ్ళు అంటారు. ఎందుకంటే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపామని ఎన్డీఏ అంటే బీజేపీ ఎప్పుడు చెప్పలేదు కదా, తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని ఒక షరతుగా ఎప్పుడు పెట్టలేదు కదా, వైసీపీ కూడా పెట్టలేదు, అది వేరే అంశం. కానీ ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు, నేను దీన్ని ఆపాను, ఇక ముందు కూడా నేను వస్తే దీన్ని ఆపగలుగుతాను, నేను ఉన్నాను కాబట్టి ఆగింది, వాళ్ళు వస్తే మీరు ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకి ఇచ్చేసినట్టే అని ఒకటి ఉక్కు ఫ్యాక్టరీని, రెండోది ప్రధాని పాత్రను. ప్రధాని గతంలో చంద్రబాబు మీద విమర్శలు చేసింది కాస్త ఇప్పుడు ఎన్డీఏలో చేరగానే అవన్నీ కూడా మర్చిపోయి ఆయన్ను మెచ్చుకుంటున్నారు, లేకపోతే పొగుడుతున్నారు, మా మీద దాడి చేస్తూ ఉన్నారు అని సూటిగానే, అంటే దాటవేతలు అవి ఇవి కాకుండా సూటిగానే ప్రస్తావించటం. అంటే భవిష్యత్తులో ఏం చేస్తారు అనేది ఒక మాట, బీజేపీకి ఎంత వస్తుంది, కేంద్రంలో ఏం జరుగుతుంది అనేది ఒకటైతే, పూర్తిగా మేమేదో మీకే కట్టుబడి ఉన్నాము అనేది ఏం లేదు అనే ఒక చిన్న సంకేతం ఇవ్వడానికి ప్రయత్నించారా? ఎందుకంటే జగన్ని మిగతా విషయాలు ఎలా ఉన్నా పాలకవర్గ నాయకుడు కదా, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి కదా. మోదీ కూడా ఇప్పుడు వైసీపీతో పొత్తు కోసం బీజేపీ ప్రయత్నించడం, వీళ్ళు రెండుసార్లు తిరస్కరించడం తెలిసిన విషయమే. అందుకే వాళ్ళు ఒక విధంగా ఇంకా సెకండ్ ఆప్షన్గా టీడీపీతో అయిష్టంగా అర్ధమనస్కంగా పెట్టుకున్నారు. ఆ ప్రహసనం మనం చూస్తున్నాం. నవీన్ పట్నాయక్తో కూడా ఒరిస్సా ముఖ్యమంత్రి, బీజేడీ అధ్యక్షుడు, ఆయనతో కూడా చర్చలు జరిపారు. కానీ మరి అంత వాళ్ళు ఒప్పుకోలేదు. చివరికి ఆ చర్చలు విఫలమయ్యాయి. మోదీ నిన్న ఒరిస్సా కూడా వెళ్ళి ఈ ప్రభుత్వం ఉండదు ఇట్లాంటివి చెప్పొచ్చారు. కంపారిటివ్గా నవీన్ పట్నాయక్ మమతా బెనర్జీ మీద ఇంకా తీవ్రాతి తీవ్రంగా ధ్వజం ఎత్తారు. వాళ్ళతో పోలిస్తే మోదీ జగన్ మీద చేసిన వ్యాఖ్యలు చాలా చాలా అసలు లెక్కలోవే కాదు, చేయలేదనే చెప్పాలి లాంఛనంగా. దానికే సాటిస్ఫై అయిపోయాము. ఆయన చాలా బాగా చెప్పాడు, ప్రభుత్వాన్ని తిట్టిపోశారు, లేకపోతే తూర్పాల పట్టారు అని వీళ్ళు సంతోషిస్తుంటే వాళ్ళ ఇష్టం, దాని మీద మనకేం లేదు. వాళ్ళు సంతోషించడమే కాకుండా మనం అలా సంతోషించినందుకు వాళ్ళు తప్పు పడుతూ ఉంటారు మాలాంటి వాళ్ళను. ఏం జరిగింది ఆ మాట కూడా ఇక్కడ చర్చకు వచ్చింది. అక్కడ పథకాలు వీటన్నింటినీ కూడా రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల కోసం మీరు ఏం అడిగారు, ఏం పోట్లాడారు, అవేమి చేయకుండా మీరు ఏదో మోదీతోనో ఎన్డీఏతో కలిసాం దానికోసం ఏం చెప్తే ఉపయోగం ఏంటి అనే ప్రశ్న కూడా జగన్ వేశారు. సరే, జగన్ ప్రత్యేక హోదా అడిగారా, విశాఖ ఉక్కు అడిగారా కానీ కూడా ఆయన అన్నారు. మీరు కూడా అడగలేదు కదా, మీరు కూడా తలవంచారు కదా అని ఆయన మీద విమర్శ తప్పకుండా ఉంటుంది. కానీ అవతల వాళ్ళు అడగలేదు, పైగా ఏం చెప్పలేదని. నిజంగా రాజమండ్రిలో జగన్ విమర్శించాడు లేకపోతే జగన్ ప్రభుత్వాన్ని విమర్శించారని సంతోషించడమే కానీ రాష్ట్రానికి సంబంధించి ఏ ప్రస్తావన రాలేదనేది ఒక వాస్తవం. అది ఇక్కడ ప్రస్తావనకు రావడం కూడా మనం గమనిస్తాం. డబల్ ఇంజన్ సర్కారు ఉండాలి. డబల్ ఇంజన్ సర్కారు వల్ల ఉంది కదా 2018 వరకు, దాని నుంచి బయటకు వచ్చాడు కదా చంద్రబాబు, జరగట్లేదని. ఏదైతేనేమి గతంలో ఇదే విశాఖపట్నంలో మోదీ వచ్చినప్పుడు ఒక మెమోరాండం చదివి లాంఛనంగా అడిగారు జగన్. వీళ్ళైతే అప్పుడు అది కూడా అడగలేదు, కానీ ఈయన ఏదో అడిగాను అంటున్నారు. అధికారంలో ఉన్నారు కదా, మీరు ఇంకా గట్టిగా పోట్లాడాలనేది ఇక్కడ పాయింట్. అలాగే రైల్వే జోన్ పెడతామంటే స్థలం ఇవ్వలేదు అని ఆరోపణ చేశారు I think కేంద్ర మంత్రి అమిత్ షా. మేము జోన్ స్థలం ఇచ్చినా తీసుకోలేదని జగన్ అన్నారు. సో ఒక 3-4 విషయాల్లో ఆయన తీవ్రంగానే కేంద్ర ప్రభుత్వం మీద విమర్శ చేయటం, దాన్ని తప్పు పట్టడం, తప్పు వాళ్ళది మాది కాదని చెప్పటం మనము గమనిస్తాం. దీని ఆచరణ కొనసాగింపు ఇంకేమైనా ఉంటాయా, ఎన్నికల వరకే ఇదా అన్నది అయితే మనం చూడాలి. అలాగే ఈయన ఇలా మాట్లాడినందుకు కేంద్రం ఎలా వ్యవహరిస్తుంది. ఇంకోటి, ఎన్నికల ప్రక్రియను ప్రభావితం చేసి నా మీద కుట్ర చేస్తున్నారు, నా ప్రభుత్వం మీద అనే ఆరోపణ కూడా ఆయన చేస్తున్నారు. సో ఇది ఎన్నికల వరకు ఎలా ఉంటుంది అన్నది కూడా మనం చూడాలి. మరోవైపున పవన్ కళ్యాణ్ పూర్తిగా మోదీకి పాదాభివందనాలు చేయటం, లోకేష్ పొగిడేసి ఎక్కువగా పొగట్టం, అంటే మోదీ ముందు దాదాపు మళ్ళీ మోకరిల్లే ప్రక్రియ ఒకటి జరుగుతుంది. ఇప్పటివరకు జగన్ మీద ఉన్న విమర్శ ఇప్పుడు కూటమి కట్టి మరీ వీళ్ళు చేస్తున్నారు అనే అది మటుకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. గాజువాక అక్కడ మమ్మల్ని గెలిపించండి అనేది ఇక్కడ జగన్ ప్రధానమైన పిలుపు అక్కడ. ఇంకొకటి, నేను ఇక్కడే 4వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తాను, పాలనా రాజధాని ఇక్కడి నుంచే వస్తుందంటే రాయలసీమలో ఎక్కువ సీట్లు వచ్చిన తర్వాత ఉత్తరాంధ్రలో సెకండ్ హైయెస్ట్ స్కోర్ వైసీపీకి వస్తుంది, రావాలి అనేది వాళ్ళ లెక్క. బహుశా ఇవన్నీ దాంట్లో భాగం కూడా కావచ్చు. బీజేపీ దీనికి ఇంకా ఎక్కువ సమయం లేదు, 5 రోజులే ఉంది ప్రచారానికి. ఏం స్పందిస్తారా, ఎలా స్పందిస్తారు, ఏ స్థాయిలో వాళ్ళు స్పందిస్తారు, అది మనం చూడాలి.